చేజేతులారా కీర్తన జీవితాన్ని బుగ్గిపాలు చేసినందుకు రమ్య బాధపడుతూ ఉంటుంది. నిజానికి నిన్నటి ఎపిసోడ్లో రమ్య కీర్తన దగ్గరికి వెళ్ళి తాళి తెంచేసేసి ఈ తాళికి విలువ లేదని భావించి నువ్వు నాతో పాటు వచ్చే కీర్తన అన్నా కూడా రమ్య మాట వినకుండా గౌతమ్ ఒప్పుకోకపోయినప్పుడు ఎవరు ఏం చేస్తే నాకేంటి అని అనుకుంది. అయితే ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేనంటే మనిషిని కాబట్టి తెలియక తప్పు చేశాను, నువ్వెందుకమ్మా తప్పు చేశావు అంటూ చాలా ఎక్కువగా బాధపడి ఇక తనను తాను చంపేసుకోవాలి అని చెప్పేసి ఇక రమ్య తలకేసుకుని తలని ఆ మెట్ట గోడకేసి బాదుకుంటుంటే ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆదికేశవ ఆపి, ఏంటి రమ్య ఏమైంది అంటే, చేజేతులారా కీర్తన జీవితాన్ని బుక్కిపాలు చేశానండి, ఇప్పుడు నన్నే అందరూ అంటున్నారు, అసలు వాడు ఎంత దుర్మార్గుడో నేను మాటల్లో చెప్పలేను, పచ్చి తాగుబోతు, ఒక ఆశయం, ఉద్యోగం, వ్యాపారం అసలు ఏమీ లేని ఒక దరిద్రుడు, ఒక మూర్ఖుడు. అటువంటి వ్యక్తిని బంగారం లాంటి మన కీర్తనకి ఇవ్వటం నాకు చాలా బాధగా ఉందని అప్పటికి కీర్తన దగ్గరికి వెళ్ళి నాతో పాటు వచ్చేయని చెప్పారని, కానీ కీర్తన వినిపించుకోలేదనంటే అప్పుడు ఆదికేశవ్ అంటాడు, నువ్వు ఒక పని చేయి, నువ్వు బాధపడద్దు, నీ తప్పుతో అది చేయలేదు, తెలియక చేసిన తప్పు, మనం ఏం చేయలేం, కాకపోతే నేను కూడా ఒకసారి వెళ్ళి మైత్రేయితో అలాగే కీర్తనతో మాట్లాడతాను, అప్పుడు ఆలోచిద్దామని చెప్పేసి తనని ఓదార్చి తీసుకెళ్తాడు. ఈలోపు ఏమవుతుందంటే భానుమతికి అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగుసుకున్నట్టే. ఎందుకనంటే ఈ మైసమ్మ భానుమతి కనిపించి గౌతమ్ ఫోటో చూపించి ఇతనికి తెలుసా అని అడగడంతో ఎందుకో భానుమతికి అనుమానం వచ్చి ఆ మైసమ్మ గురించి అడగమని చెప్పేసి తనకు తెలిసిన మనిషిని పురమాయిస్తుంది. అయితే ఆ మనిషి చెప్పిన షాకింగ్ విషయాలతో దిమ్మ తిరిగిపోద్ది. మైసమ్మ ఎవరో కాదని, గౌతమ్కి బెస్ట్ ఫ్రెండ్ అని, 6 ఏళ్లు డ్యూటీ పని మీద ముంబైకి వెళ్ళిందని, ఇప్పుడు మళ్ళీ తిరిగి తెలుగు రాష్ట్రానికి వచ్చి గౌతమ్ జీవితాన్ని వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసిన వ్యక్తిని వెతుకుతోందని, కనపడితే ఇంకా మామూలుగా ఉండదు అని చెప్పేసి అనడంతో భానుమతికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. ఎందుకంటే మైసమ్మకు ఉన్నంత ట్రాక్ రికార్డ్, అద్భుతమైన ట్రాక్ రికార్డ్ హంతకులను పట్టుకోవడం కానీ నేరస్తులను పట్టుకోవడంలో కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈలోపు ఏమవుతుందంటే మన ఆదికేశవ రమ్య ఇంటికి మైసమ్మ వస్తుంది. మైసమ్మ వస్తే ఏంటండి ఇట్లా వచ్చారు అని మన రమ్య అడిగితే, ఏం లేదు, నాకు ఒక పంచాయతీ ఉంది, ఆదికేశవ గారు లేరా అంటే లేరండి బయటికి వెళ్ళారు, ఏమైనా చెప్పాలనుకుంటే నాతో చెప్పండి అంటే, ఇది చాలా పెద్ద పంచాయతీ మీకు చెప్పలేనులేండి, ఆయన వచ్చాకే వస్తానని చెప్పేసి వెళ్తున్న సమయంలో అక్కడ గౌతమ్ ఫోటో పడిపోతుంది అనమాట. పడిపోయేటప్పటికి ఏమవుతుందంటే ఆ ఫోటోని తీసి రమ్య మైసమ్మకి ఇస్తూ ఉంటుంది కానీ తను చూడదనమాట. అయితే ఒకవేళ చూసుంటే మాత్రం అసలు తను వెతుకుతున్న గౌతమ్ కూడా అక్కడే ఉన్నాడు కదా, మైసమ్మ వెతుకుతున్న గౌతమ్. ఎప్పటికైనా ఖచ్చితంగా ఆదికేశవకి మైసమ్మకి మధ్య ఇది జరుగుతుంది, గౌతమ్ గురించి అసలు విషయం తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.